Nara Lokesh ఇటీవల తరచుగా వార్తల్లో ఉంటున్నారు. ఈ మాట వినగానే మామూలే కదా అనుకుంటారు చాలామంది. ఎందుకంటే ముఖ్యమంత్రి కుమారుడిగా స్వయంగా మంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి ఇదంతా సాధ్యమే అని ఫీలింగ్ కలుగుతుంది. అది కొంతమేర నిజమైనా మరికొన్ని ఇతర అంశాలు కూడా lokesh తరచూ వార్తల్లో ఉండడానికి కారణమయ్యాయి. కేవలం వార్తల్లో ఉండటమే కాదు, తనదైన ప్రజా రాజకీయంతో, సరికొత్త ఆలోచనలతో, భిన్నమైన పనితీరుతో అందరినీ మెప్పిస్తున్నారు. lokesh అంతగా ఏం చేశారో, చేస్తున్నారో తెలియాలి అంటే ఈ స్టోరీ చూసేయండి. మినిస్టర్గా ఫస్ట్ 50 డేస్ జర్నీలో సరికొత్త పంధాతో అందరి అభినందనలు అందుకుంటున్నారు ఏపీ విద్యాశాఖ మంత్రి nara lokesh. అటు శాఖాపరంగా ఇటు ఇతర విషయాలతోనూ మెప్పు పొందుతున్నారు. అనేక రకాల విషయాల్లో లోకేష్కు అప్రిసియేషన్స్ వచ్చినా ఓ రాజకీయ అంశం మాత్రం చాలా స్పెషల్. ఎందుకంటే పవర్లో ఉన్నవారు ప్రతిపక్షాలపై తీవ్ర విమర్శలు చేయటం, ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే తమ ముఠాలతో బూతులు తిట్టించడం, కేసులతో వేధించడం చూసిన ఏపీ ప్రజలకి lokesh స్పందించిన తీరు ఆశ్చర్యం కలిగించింది. ఆగస్టు 1వ తేదీన పెన్షన్ల పంపిణీకి సత్యసాయి జిల్లా మడకశిరకి వెళ్లారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇంకా పాత వాసనలు పోని కొందరు పోలీసులు అత్యుత్సాహంతో కమ్యూనిస్ట్ లీడర్స్, ప్రజా సంఘాల నేతలని నిర్బంధించారు. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు పత్రికా ప్రకటన విడుదల చేశారు. సీఎం వస్తే ఈ నిబంధనలు ఏంటి అని నిలదీశారు. ఇది చూడగానే మమ్మల్ని మన్నించండి కామ్రేడ్ అంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు lokesh. కొందరి పోలీసులు ఇంకా జగన్ కాలం నాటి పద్ధతులు మార్చుకోలేదని, భవిష్యత్తులో ఇలాంటివి జరగవని మాటిచ్చారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, నిరసన తెలపడం ప్రజాస్వామ్య హక్కు అని, ఇక మీదట సీఎం పర్యటనల సందర్భంగా అప్రజాస్వామిక అరెస్టులు ఉండవని స్పష్టం చేశారు. ఏ మాత్రం పట్టింపులకి పోకుండా పబ్లిక్గా lokesh సారీ చెప్పిన విధానం సరికొత్త రాజకీయాలకు నిఖార్సైన నిరసనంగా నిలిచింది. ఈ విషయంలో lokesh స్పందన అమోఘమంటూ బీజేపీ మాజీ MP, senior leader GVL Narasimha Rao అభినందించారు. రాజకీయ పక్షాలతో పాటు ప్రజా సంఘాలు కూడా లోకేష్ని ప్రశంసించాయి. సామాన్య జనం కూడా lokesh పరిణితిని కనబరిచారు అని అప్రిసియేట్ చేస్తున్నారు. మంత్రిగా ప్రమాణం చేసింది మొదలు ప్రజా దర్బార్ నిర్వహిస్తూ సామాన్యుల కన్నీళ్లు తుడుస్తున్నారు lokesh. అంతేకాదు, పాదయాత్ర వేళ తన దృష్టికి వచ్చిన సమస్యలని గుర్తుపెట్టుకొని మరీ పరిష్కారం చూపుతున్నారు. విద్యాశాఖ విషయంలో అత్యుత్తమ పనితీరు కనబరుస్తున్నారు. పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకు వచ్చినా ఐఐటి మద్రాస్, ఎన్ఐటి లాంటి అత్యున్నత విద్యా సంస్థల కొత్త నిబంధనలతో సీటు పోతుంది అని ఆందోళన చెందిన 25 మంది దివ్యాంగ విద్యార్థుల భవిష్యత్తుకు దారి చూపించారు. 24 గంటల్లోనే మార్కుల మెమోలు చేంజ్ చేయిస్తూ ఏకంగా జీవో జారీ చేయించారు. ఒకప్పుడు జగన్ భజనతో కూడిన విద్యా పథకాలకి మహనీయుల పేర్లు పెట్టి అందరి అభిమానం చూరగొన్నారు.
జగనన్న అమ్మఒడి పథకానికి తల్లికి వందనం, జగనన్న విద్యా కానుకకి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర, జగనన్న ఆణిముత్యాలు ప్రోగ్రాంకి అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం, మధ్యాహ్న భోజనానికి డొక్కా సీతమ్మ పేర్లు పెట్టారు. లోకేష్ చూపిన ఈ చొరవను deputy CM Pawan Kalyan, BJP MP Purandeswari, వామపక్ష నేతలు సహా అనేక మంది పొలిటీషియన్స్ మనస్ఫూర్తిగా అభినందించారు. సామాన్యుల నుంచి వివిధ రంగాల ప్రముఖుల వరకు అప్రిషియేట్ చేశారు. శివ, వీరేంద్ర కుమార్, మామిడి దుర్గా, మొహర్ నూసా, తాటి శంకురమ్మ వీళ్ళంతా పొట్టకూటి కోసం గల్ఫ్కు వెళ్లిన తెలుగు వాళ్ళు. అప్పో సప్పో తెచ్చి లక్షలు ఖర్చు పెట్టుకొని దేశం కాని దేశం వెళ్ళి ఏజెంట్ల మోసాలతో దుర్భర జీవితం గడిపిన బాధితులు. సోషల్ మీడియా ద్వారా లోకేష్కు గోడు చెప్పుకోవటమే ఆలస్యం, వెంటనే స్పందించి వాళ్ళకి విముక్తి కల్పించారు. ఎన్ఆర్ఐ టీడీపీ వింగ్తో కోఆర్డినేట్ చేసి నిర్బంధం నుంచి వాళ్ళని విడిపించి స్వస్థలాలకి తీసుకొచ్చారు. బతుకు మీద ఆశ వదిలేసుకున్న వారిని అయిన వాళ్ళ చెంతకి చేర్చి జీవితంపై కొత్త ఆశలు చిగురింపచేశారు. ఇవన్నీ చూస్తున్న నవ్యాంధ్రప్రదేశ్ శభాష్ లోకేష్ కీపిటప్ అంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.